అస్మద్గురుభ్యో నమః. శతాబ్దాల చరిత్ర ఉన్న శ్రీ కంచి కామకోటి పీఠానికి నూతన ఉత్తరాధికారిగా తెలుగు యువకుడి నియామకం దక్షిణాది రాష్ట్రాలకే గర్వకారణంగా నిలిచింది. తూర్పుగోదావరి జిల్లా అన్నవరానికి చెందిన శ్రీ దుడ్డు ధన్వంతరి వారి కుమారుడు శ్రీ దుడ్డు సత్య వెంకట సూర్య సుబ్రహ్మణ్య గణేష్ శర్మ ద్రావిడ్ ఈ అత్యున్నత ఆధ్యాత్మిక పదవికి ఎంపికయ్యారు. గణేష్ శర్మ అన్నవరంలో జన్మించారు. గణేష్ శర్మ వారిని శ్రీ కంచి కామకోటి పీఠాధిపతి జగద్గురు పూజ్య శ్రీ శంకర విజయేంద్ర సరస్వతి శంకరాచార్య స్వామి వారి ఆశీస్సులతో సన్యాస దీక్షా కార్యక్రమం నిర్వహించనున్నారు. ఈ పావన ఘటన అక్షయ తృతీయ రోజున అంటే రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ ముప్పైన కాంచీపురంలోని శ్రీ శంకర మఠం వద్ద ఘనంగా జరుగుతోంది. ఈ మహత్తర కార్యక్రమం జగద్గురు ఆది శంకరుల రెండు వేల ఐదు వందల ముప్పై నాలుగవ జయంతి మహోత్సవాలను పురస్కరించుకుని జరుగుతోంది. ఆదిశంకరులు క్రీస్తు పూర్వం నాలుగు వందల ఎనభై రెండవ సంవత్సరంలో కాంచీపురంలో స్థాపించిన కంచి కామకోటి పీఠానికి ఇది గొప్ప చారిత్రక సందర్భం. గణేష్ శర్మ తన బాల్యంలోనే తండ్రి దగ్గర ప్రాథమిక విద్యాభ్యాసాన్ని చేపట్టి సంస్కారబద్ధమైన జీవన విధానాన్ని అలవర్చుకున్నారు. అనంతరం తిరుపతిలోని ప్రముఖ వేద పాఠశాలలో ప్రవేశించి ఋగ్వేదం సహా యజుర్వేదం, సామవేదం, షడంగాలు, దశోపనిషత్తులు తదితర ప్రాచీన వేద సాహిత్యాలను సంపూర్ణంగా అభ్యసించారు. మేనమామ పండు వద్ద కూడా వేదాభ్యాసాన్ని కొనసాగించారు. ఆయనకు ఒక అక్కగారు కూడా ఉన్నారు. ఆమె వైద్య వృత్తిలో సేవలు అందిస్తూ ఉన్నారు. జయేంద్ర సరస్వతి స్వామివారు, విజయేంద్ర సరస్వతి స్వామివారు కూడా యుక్త వయసులోనే మఠం బాధ్యతలు చేపట్టిన వారే. నలభై రెండు సంవత్సరాల క్రితం పంతొమ్మిది వందల ఎనభై మూడు మే ఇరవై తొమ్మిదిన పద్నాలుగేళ్ల వయసున్న శంకర నారాయణన్ విజయేంద్ర సరస్వతి స్వామి పేరుతో మఠం యొక్క ఉత్తరాధికారిగా నియమితులైనప్పటికీ ఆ తర్వాత జయేంద్ర సరస్వతి స్వామి శివైక్యం చెందాక ఆయన స్థానంలో రెండు వేల పద్దెనిమిదిలో ఆ బాధ్యతలను స్వీకరించి మఠం వ్యవహారాలను చూసుకున్నారు.